హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మన వ్లాగ్ పోస్ట్ చేయడం కొద్దిగా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే ఇవాళ నాకు చాలా డిస్టర్బ్గా ఉందండి. హెల్త్ పరంగా అంతా బాగానే ఉన్నాను, కానీ కొంచెం మెంటల్గా అనమాట, మైండ్ కొద్దిగా డిస్టర్బ్గా అనిపించిందండి. ఇంకా వాళ్ళ సహస్ర కూడా స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ నేను లేవగానే ఇంక కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ లేట్గానే లేచామండి. ఇంకా లేవగానే నేనైతే ఇక ఒక మైండ్ కొంచెం అప్సెట్గా అనిపించి వెంటనే ముందు స్నానం చేసేసి ఇక దేవుడి పాటలు అయితే పెట్టుకున్నానండి. నాకు కొంచెం దేవుని పాటలు పెట్టుకుంటే మార్నింగ్ నాకు రిలాక్స్డ్గా అనిపిస్తుంది, ఎప్పుడన్నా మైండ్ డిస్టర్బ్డ్గా ఉంటే. ఇంక నేనైతే పప్పు అంటే జొన్న పిండికి మామూలు దోశలకైతే నానబోసానండి. ఫస్ట్ అయితే లోపల షింకులో కడుగుదామని వెళ్ళాను, కానీ ఇంకా కుదరలేదనమాట. మళ్ళీ బయటకు వచ్చాను. బయట అయితే ఫ్రీగా ఉంటుందండి. ఇంకో రెండు షింకులు ఉంటాయి మాకు, లోపల ఒకటి బయట ఒకటి. ఇంక ఇక్కడైతే కడుగుదామని కడుగుతూ ఉన్నానండి. ఈ జొన్నలు ఏంటంటే అండి, ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. అలాగే కొంచెము పోయిన పోయి అంటే కొంచెం వాటిని ఏమంటారు, పుచ్చిన విత్తనాలు కానీ ఏమన్నా ఉన్నా కూడా నేనంటే కింద జల్లెడ పెట్టుకుంటాను అనమాట. లేదంటే అది కనుక పెట్టుకోకపోతే దాంట్లో స్ట్రక్ అయిపోయి రెండు మూడు సార్లు నేను ప్లంబర్ని పిలిపించి రిపేర్ చేయించుకోవాల్సి వచ్చిందండి. అప్పటి నుంచి మాత్రం ఏది వడబోస్తున్నా సరే, ఏది క్లీన్ చేస్తున్నా సరే ఆ జల్లెడ పెట్టుకొని చక్కగా ఫిల్టర్ చేసి అలా అయితే చేస్తానండి. ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు కదండి డెలివరీ తర్వాత, అది ఎన్నాళ్ళు ఉంటుందో నాకైతే తెలియదు, కానీ అసలు అప్పుడప్పుడైతే ఆ ఎఫెక్ట్ అయితే తెలుస్తుందండి. ఇంకా నేనేంటంటే అదే పట్టుకొని కూర్చుంటే ఇంట్లో పనులు అవ్వవు, పిల్లల్ని చూసుకోవాలి కదా. అందుకని దాన్ని ఈజీగా దాన్ని పక్కన పడేయాలి, దాన్ని రిమూవ్ చేయాలి ఆ టైంలో అని చెప్పేసి నేను ముందు ఇది చేసే పని దేవుడి పాటలు కానీ దేవుడి సాంగ్స్ కానీ హారతి కానీ అట్లా పెట్టుకుంటానండి. ముందైతే తలుపు తీసి దండం అయితే పెట్టుకుంటానండి. నేను చేసేదైతే ఫస్ట్ థింగ్ అదే అనమాట. నేనైతే అదే క్యావిటీ వచ్చిందని చెప్పాను కదా, more than one and half year అయిందండి. ఇంకా డెలివరీ టైంలోనే అది బయటపడిందండి, ప్రెగ్నెన్సీ టైంలో, సారీ అండి, ప్రెగ్నెన్సీ టైంలో బయటపడింది. కానీ అప్పుడు మనం మెడికేషన్ తీసుకోకూడదనమాట. సో అందుకని చెప్పేసి ఇంక అప్పుడు చూయించుకోలేదండి. నేను జనరల్గా పళ్ళు అయితే ఎప్పటికప్పుడు చూయించుకుంటాను, ఎంత అంత డీప్గా అయితే రానిచ్చుకోను అనమాట. ఇంక ఇప్పుడు one and half year wait చేసేసరికి అది బాగా డీప్గా అయిపోయి రూట్ కెనాల్కి అయితే వెళ్ళిందనమాట. అదే డాక్టర్ గారు కూడా అదే అంటున్నారు, మీరు ముందు రావాల్సిందని. బట్ నా సిచ్యువేషన్ విని ఆవిడైతే అదే బెస్ట్ అమ్మ, మీరు రాకపోవడమే మంచిదని చెప్పేసి తర్వాతనే అన్నారండి. ఇంకా three four three four days నుంచి ఈ మెయిన్ పంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి పేషెన్సీ ఎక్కువ ఉండాలండి. చూసారా, నేనైతే సాయిబాబా ఆరతి పెట్టుకొని వింటున్నాను హాల్లో. ఇంకా పిల్లలు కూడా లేచి వచ్చి కూర్చున్నారనమాట. వాళ్ళకైతే పాలు కల్పించేసానండి. ఇంకా దేవుడికి దండం పెట్టుకుందామని ఇవ్వాలేనండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత దేవుడి మందిరం అయితే తీశాను, కొంచెం క్లీన్ చేద్దామని చెప్పేసి. అదే అమ్మని అడుగుతున్నానండి, అమ్మ కనీసం పూలైనా పెట్టచ్చా అని అడిగితే, వద్దులే అమ్మ మళ్ళీ పూజ చేసినట్టే ఉంటుంది, దా పెట్టకూడదు, మళ్ళీ ఎవరినైనా అడుగుదాంలే అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. నాకు కొంచెం బాధేసిందండి. ఇంకా మళ్ళీ నాకు ఇవాళ అపాయింట్మెంట్ ఉంది కదా, వెళ్ళాలని చెప్పేసి పనులు అయితే కొంచెం లేవడం లేట్గా లేచినా పనులు అయితే ఫాస్ట్గానే చేసేసుకున్నానండి. ఏది ఎలా ఉన్నా సరే మన పనులు మనం ముందు చేసుకుంటూ వెళ్ళాలి కదా. సో ఇంక ఇక్కడైతే క్లీన్ చేసుకుంటున్నానండి. దేవుడి మందిరం కూడా కొంచెం పూలు అవి ఉంటే అవన్నీ తీసేసాను.
ఇంకా పిల్లలందరికీ పాలు, నాకు టీ, మా హస్బెండ్కి హాట్ వాటర్ అవి ఇచ్చేసి కూర్చున్న కొంచెం శాంతంగా కూర్చున్నారు అందరూ. ఇంకా టిఫిన్ అయితే చేయాలండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడండి మెయిన్ ఇవాళ డిస్టర్బ్డ్ నేను అయ్యానని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి బాగా అర్థమైంది. అందరికీ జొన్న పిండి దోశలు పోస్తానని చెప్పి నేనైతే రాగి పిండి కలిపేశానండి. నాకు దోశ పెనం మీద పోసేదాకా కూడా నాకు బల్బు వెలగలేదనమాట. ఇంక ఇక్కడ చూడండి, నేను కరివేపాకు ఒకేసారి ఎక్కడైనా ఫ్రెష్గా చెట్టు దగ్గర నుంచి కోసుకొస్తాం కదా ఎక్కువగా ఊళ్ళకి వెళ్ళినప్పుడు, అదైతే వేస్ట్ కాకుండా ఆరనిచ్చి దాని అయితే డబ్బాలో పోసుకుంటా అండి. మీకు చూపిస్తూ అసలు డ దాంట్లో పోయి పోయి పక్కన పోసానండి. చూసారా అసలు ఎట్లా కొంచెం కొంచెం పొరపాట్లు ఇవాళ బాగా అయ్యాయి అనమాట. జొన్న పిండి బదులు దోశ అదే రాగి పిండి పోయడం, ఆ కరివేపాకు కింద పడ్డము, అసలు కొంచెం అదే డిస్టర్బ్డ్గా అనిపించిందండి కొంచెం. ఇవాళైతే అందరికీ బ్రేక్ఫాస్ట్ రాగి దోశలండి. నేను పోద్దాం అనుకుంది జొన్న దోశలు, బట్ రాగి దోశలు పోసేసాను. ఈ రాగి దోశల్లోకి మనము ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, తెల్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది కలుపుతున్నా అండి. ఇది కనుక వేస్తే మనం కొంచెం రవ్వ దోశ టైప్లో వస్తుందండి. అది కూడా ఇవాళ కొంచెం యాడ్ చేశాను. ఎప్పుడు ఒకేలా కాకుండా నేను కొంచెం కొంచెం అయితే యాడ్ చేస్తాను. రవ్వ కూడా అయిపోయిందండి, మళ్ళీ తీసుకొని రావాలి. ఇంక చక్కగా ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే ఆనియన్స్ కూడా నేను నా దగ్గర ఇది ఉంది కదా చాపర్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇక దోశలు అయితే పోస్తున్నా అండి. అయితే ఈ దోశలు చిన్న చాలా అంటే పేషెన్సీగా పోసుకోవాలి. ఒకటి రెండు దోశలు అయితే కొద్దిగా పేషెన్సీగా పోసుకోవాలి. ఇవాళ నాకు ఈ పని కూడా తత్తర బిత్తర అయిపోయిందండి. ఫస్ట్ అసలు నిజంగా ఫస్ట్ పిల్లలకి మా వారికి ఇచ్చిన దోశలు బాగా వచ్చినాయి. ఇక నాకు పోసుకున్న దోశలు పిచ్చి దోశలాగా వచ్చేసినాయి అనమాట. అంటే కొంచెం అంటుకుంటుంది, పెనం బాగా కాగిపోయిందండి. పెనం బాగా కాగిపోయింది. నేనేం మంట తగ్గించుకోలేదు, చూసుకోలేదు. ఇక నాకు ఒక రెండు దోశలు అయితే అసలు అంటుకున్నాయి అనమాట. మళ్ళీ మంట ఆపేసి నీట్గా ఆనియన్స్తో ఆనియన్ రుద్దేసి చిన్నగా ప్రశాంతంగా మళ్ళీ పోసుకున్నా అండి. ఇప్పుడు ఇది ఆ పిండి ఇది కనుక ఆ దోశలు కనుక రాకపోతే పిండి మొత్తం వేస్టే. పిండి తక్కువేం కాదండి, ప్రైస్ చాలా ఎక్కువ పడుతుంది. పిండి రాగుల ప్రైజు, మళ్ళీ దాన్ని మరగేసిన ప్రైజు, ఆ ఆయిల్ ప్రైజు, దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ ప్రైజ్, ఇవన్నీ వేస్ట్ కదా. సరే ఎట్లయినా వేస్ట్ చేయకూడదని చెప్పేసి అదే ఓపిక్గా ఇంక చిన్నగైతే మూత పెట్టి మళ్ళీ ఒక రెండు దోశలు మళ్ళీ మామూలుగా వస్తే మళ్ళీ బాగానే వచ్చాయండి. నేను తెల్ల దోశలు అంటే మినపప్పు బియ్యం దోశలు అయితే ఎక్కువ పోయానండి. పిల్లలకు కూడా ఇవే అలవాటు చేస్తున్నాను. చాలా రోజులైంది. ఎక్కువగా మాత్రం జొన్నలు దోశలు జొన్నలు రాగులే వాడుతున్నాను. ఇంకా మధ్య మధ్యలో తెల్ల దోశలు కూడా వేస్తానండి. అందుకని ఇవాళ మార్నింగ్ తెల్ల దోశలకి జొన్న దోశలకి మళ్ళీ నానపెట్టేసుకున్నాను. అబ్బా ఏంటి హర్షిత ఇన్నిసార్లు చెప్తావు అని అనుకోవద్దండి. మీరు నన్ను సోదనుకున్నా ఏదనుకున్నా నేను చెప్పేది చెప్తాను, ఎందుకంటే నాకు అది ఇంపార్టెంట్. మీరేదో అనుకున్నారని నేనైతే ఆ పక్కన వాళ్ళు అదంటారు ఇదంటారు అని చెప్పేసి నేనైతే నా రొటీన్ నేనైతే చేంజ్ చేసుకోనండి. నేను ఏవైతే కిచెన్లో వాడాలో అవే వాడతాను.
ఈ కొంతమంది అనుకుంటారు ఏంటో వెనకటోళ్ళలాగా రాగులు జొన్నలు ఏంటో అయ్యే వాడతారు. అసలు వాళ్ళనైతే నేను కనీసం అసలు పట్టించుకోను అనమాట. ఏదో మనము దూదిని కనుక ఉఫ్ అని ఊతామే అలా వాళ్ళ మాటలను కూడా ఊదేస్తానండి. ఎందుకంటే అస్సలు అలాంటి వేస్ట్ మాటలు మనం పట్టించుకోకూడదు. ఇవాళ ఇంకో తిక్క పని కూడా చేశానండి. డాక్టర్ వన్ థర్టీకి అపాయింట్మెంట్ ఇస్తే నేను టెన్ థర్టీ పరిగెత్తానమాట. అంత తిక్క తిక్కగా అయిపోయిందండి నాకైతే. హాస్పిటల్కి కూడా వెళ్ళి మళ్ళీ అక్కడ వెయిట్ చేసి చెక్ చేసి వెనక్కైతే వచ్చేసాను.
ఇవాళ అన్నీ కన్ఫ్యూజన్ అండి. వన్ ఫిఫ్టీన్కి రమ్మంటే నేను మర్చిపోయి టెన్ థర్టీకి వచ్చాను. అన్ని పనులు ఎందుకనో కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉన్నాయి.
వన్ ఓ క్లాక్ రమ్మని చెప్తే వెనకైతే వచ్చానండి. దారిలో ఇంకా నేను సూపర్ మార్కెట్కి వచ్చానండి. పన్నీ అదే పాలకూర లేదండి, అయిపోయింది. ఇంకా పాలకూర తీసుకుందామని వచ్చాను. మా ఇంటి దగ్గర అయితే పాలకూర కట్టే థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అదే కట్ట నేను ఇక్కడ తీసుకుంటే నాకు ట్వంటీ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. మనకి ఒక రూపాయి సేవ్ అవుతుందంటే ఒక అడుగు అవతలకి వేసాను, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. విషయం నా వీడియోస్ చూసిన అందరికీ అర్థమవుతుందండి. ఇంక నేను పాలకూర కొంచెం టైం పట్టింది ఫిల్టర్ చేయడానికి. పాలకూర అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే వెంటనే వంట అయితే మొదలు పెట్టేశానండి. పాలకూర క్లీనింగ్ చేయడం చాలాసేపు పడుతుంది. పాలకూర రైస్ చేద్దామని నా ఓల్డ్ వీడియోస్లో చాలా వీడియోస్లో అయితే పెట్టానండి. ఒక షార్ట్ కూడా ఉంది పాలక్ రైస్ అని చెప్పేసి. మళ్ళీ నేను ప్రొసీజర్ చూస్తే చూపిస్తే మీకు బోర్ వస్తుందండి, అందుకని జస్ట్ అలా చూపిస్తున్నానండి. జస్ట్ పాలకూర కట్ చేసేసి బాండీలో జీలకర్ర, నెక్స్ట్ పచ్చిమిర్చి, అలాగే కడిగి పెట్టుకున్న పాలకూర ఇవన్నీ వేసి మగ్గనిస్తానండి. మగ్గనిచ్చేసి తర్వాత పన్నీర్ కూడా వేయించుకుంటాను. దీంట్లో కలిపేసేసి కొద్దిగా ఒక రెండు స్పూన్స్ రైస్ అయితే కలిపేసుకొని ఒక బౌల్ నిండా ఈ రైస్ అయితే తింటామండి. అంటే రైస్ తక్కువ, పాలకూర ఎక్కువ ఉంటుంది. అంటే మనకి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళైతే ఇది తింటే చాలా మంచిదండి. వారానికి ఒక్కసారి చాలండి, ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా అందరికైతే దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై పెట్టానండి పిల్లలకి. మాకు పిల్లలకైతే భలే ఇష్టం అండి ఫ్రై మాత్రము. కాకపోతే కొంచెం నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని అయితే చేయాలండి. నేనైతే దొండకాయ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసుకొని ఉప్పు పట్టించి తర్వాత ఉప్పు పిండేసి తర్వాత బాండీలో వేసి చిన్నగా అయితే మగ్గబెట్టుకుంటాను సన్న మంట మీద. ఇంకా పాలకూర కూడా మగ్గుతుంది. ఇవన్నీ చేసేసరికి టైం అయితే తొందరగా గడిచిపోయిందండి. ఇక మనం ఒక క్లాక్ అవుతుందని చెప్పేసి నేను హాస్పిటల్కి అయితే వెళ్దామని టైం అయితే చూసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసే చేసేసానండి. ఇంకా వంట అయితే చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికైతే వచ్చేసానమాట.
ఉన్నాయి. అన్నం ఉడికింది, పాలకూర కూడా ఉడుకుతా ఉంది, దొండకాయ ఉడుకుతా ఉందన్నమాట. సో ఈ లోపల చిన్న షూట్ అయితే చేసుకుందామని వచ్చాను. మొన్న నేను షాపింగ్ చేశాను కదండి, నాకు మా అక్క కోసం అయితే షాపింగ్ చేశాను అనమాట. సో అవి చూపిద్దామని చెప్పేసి నాకు ఇప్పుడైతే టైం దొరికిందండి, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు సేల్ సేల్ నడుస్తుందన్నమాట ట్రెండ్స్లో. సేల్ ప్లస్ అంటే ఇంత అమౌంట్ తీసుకుంటే ఈ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నాకు మేము దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అలానే తీసుకుంటూ ఉన్నాం అనమాట. కిచెన్లో సామాన్లు కానీ ఏమైనా కావాలన్నా మంచిగా పెడతాడు వాళ్ళు, క్వాలిటీ బాగుంటాయండి. అలా పెట్టినప్పుడే తీసుకుంటాను. సో ఇది కాటన్, ఇవి సెట్స్ అండి, కాటన్ సెట్.
ఇది టాప్. నెక్స్ట్ ఇది బాటమ్ అండి. చూడండి అసలు బాటమ్ ఎంత బాగా ఇచ్చాడో, ఫ్లెక్సీగా ఫ్లెక్సిబుల్గా చాలా బాగుందండి.
క్వాలిటీ ఉంది.
ముందు నేనైతే బాటమ్ చూసి తీసుకుంటాను అనమాట, ఉండాలి.
బాగుండాలి.
సో ఒకటైతే తీసుకున్నానండి. ఇది ట్రిపుల్ నైన్ అంటే థౌజండ్ రూపీస్, వన్ రూపీది ఏముందిలేండి. అంటే ఫోన్ కలర్స్ అంత అర్థం కావట్లేదు అనుకుంటే చాలా బాగుంది, క్లాస్గా ఉన్నాయి కలర్స్. అసలు నెక్ ఇలా వస్తుంది, వి వి షేప్ నెక్ వస్తుంది, బాగుందండి. దీనికి కూడా బాటమ్ అండి, ఎలాస్టిక్ ఇచ్చాడు, చాలా బాగుంది. సో ఈ రెండు సెట్స్ టూ థౌజండ్ టూ థౌజండ్వి ఆఫర్లో, అంటే ఒకటే సెక్షన్లో తీసుకోవాలి. ఒకటే సెక్షన్లో తీసుకుంటే ఈ టూ సెట్స్ సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చాయి. చక్కగా బాగుంది కదండి, వేసుకోవడానికి చాలా బాగుంది కదా, కంఫర్ట్గా కూడా ఉన్నాయండి, అసలు గుచ్చుకోవు.
రెగ్యులర్ అంటే.
రెండు సెట్స్ అంటే top and bottom, top and bottom two sets two eighteen హండ్రెడ్కి అయితే వచ్చాయి. మరి ఇంకెంతకంటే మనం తక్కువ ప్రైస్ పెట్టినా కూడా రోజువారికి అయితే ఎక్కువ ఎక్కువ రోజులు అయితే ఉండవండి. మరీ తక్కువ ప్రైస్ పెట్టి తీసుకున్నా మళ్ళీ ఊరికనే పాడైపోతే మళ్ళీ కొనాలన్నమాట. ఆ రెండైతే మా అక్క కోసం తీసుకున్నాను. ఇది నేను తీసుకున్నానండి. ఇది ఓన్లీ టాప్ అనమాట. ఈ టాప్కి నేను సపరేట్గా మళ్ళీ ప్యాంట్ అక్కడే తీసుకున్నానండి. లూజ్ ప్యాంటు, లూజ్గా వస్తుంది, బాగుందండి వేసుకుంటే చాలా క్లాస్గా ఉంది. ఇదైతే నేను తీసుకున్నా, కోసం తీసుకున్నాను అండి. ఇది కూడా మా సిస్టర్కే తీసుకున్నాను. ఇది సెట్ అనమాట. ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ పడింది, బట్ ఆఫర్లో వచ్చింది. ఇవండి ఈ ఫోర్ సెట్స్ అయితే షాపింగ్ చేశాను. ఈ ఫోర్ సెట్స్ కలిపి ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయిందండి. ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్కి నాకైతే అంటే అక్కడ కొన్ని పెట్టాడు ఐటమ్స్, మీకు ఏం కావాలి, మనకి ఏది కావాలో అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాడు. నేనైతే ఇది తీసుకున్నానండి. అయితే ఏంటంటే ఫైవ్ థౌజండ్కి అయితే ఇది, ఇంకా ఎయిట్ థౌజండ్ నెక్స్ట్ ఎయిట్ థౌజండ్కి ఉందన్నమాట. సో మేము తీసుకుంది ఫస్ట్ సెవెన్ సిక్స్ థౌజండ్ అట్లా చేంజ్ వచ్చింది. మళ్ళీ కూపన్స్ కూడా ఇస్తాడు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ తగ్గుతుంది అనమాట. అది ఎప్పటి నుంచి, రేపు ట్వంటీ థర్డ్ నుంచే వ్యాలిడిటీ ఉంటుందని ముందే చెప్పారనమాట. అందుకని మేము ఏం చేసామంటే ఇంకా రెండు సెట్స్ పక్కన పడేసేసి five thousand one hundred bill అయి అయ్యేట్లుగా చేసుకొని ఇదైతే తీసుకున్నామండి. అయితే మనం దీనికోసం ఇంకొక ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేశాను. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను అంటే నా వీడియోస్లో చూసే ఉంటారు కదా, cooker set, steel cooker set అలాంటివన్నీ ఇలానే ఇక్కడే తీసుకున్నాను అనమాట. మల్టీపర్పస్గా బాగా యూజ్ అయితేనే తీసుకుంటాను, లేకపోతే అంతగా ప్రిఫర్ చేయను. సో ఇదైతే తీసుకున్నా అండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను ఈ మోడల్ తీసుకోవాలి అని, లక్కీగా నిన్న దొరికిందనమాట. ఇదైతే తీసుకున్నా అండి.
అంటే నేను యాక్చువల్గా వెళ్ళింది సహస్ర షాపింగ్ కోసమని వెళ్ళాను, బట్టలు తీసుకుందామని. తనకు ఒక టీ షర్ట్ కూడా తీసుకున్నాను. సో ఇవన్నీ కలిపి ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయ్యాయి.
ఇదండి ఇవాళ మన వ్లాగ్ అనమాట. చాలా సింపుల్గా అండ్ డిస్టర్బ్డ్ మైండ్తో చేసేసానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీరైతే మా ఛానల్ మా ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇండైరెక్ట్గా కూడా హెల్ప్ చేసినట్లేనండి. Thank you so much. Bye అండి.